రైట్, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఏసీబీ మల్లో మలక నోటీసులు ఇచ్చింది. ఈ నోటీసుల ముచ్చట మనందరికీ ఎరుకున్న ముచ్చటనే. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్ విషయం ఉన్నదో ఈ కార్ రేస్ విషయాన్ని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ఏంది అని అనుకుంటున్నారు జనాలు అని అంటే ఇంకో డైవర్షన్ ఏమీ లేదు కాబట్టి ఈ డైవర్షన్ పాలిటిక్స్ కోసం రేవంత్ రెడ్డి రంగంలోకి దిగిండు అనేది మాత్రం అర్థమైంది. ఏసీబీని వాళ్ళ జేబు సంస్థలుగా మార్చుకొని ఇంకా కొన్ని సంస్థలను వాళ్ళ జేబు సంస్థలుగా మార్చుకొని ఇలా ఏం చేస్తా ఉన్నారయ్యా అంటే కమిషన్లు, విచారణలు అని చెప్పేసి నోటీసుల పేరుతోని కాలయాపన చేస్తా ఉన్నారు. ప్రశ్నించే గొంతుకలను నొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఎన్ని కేసులు పెట్టినా, మీరు ఎన్ని ఆరోపణలు చేసినా, మీరు ఎన్ని విచారణల కోసం పిలిచినా విచారణలకు హాజరైతాం తప్ప, కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తాం తప్ప మీరు పెట్టే ఇబ్బందులకు మేము తలొగ్గము, మీరు పెట్టే ఇబ్బందుల వల్ల మేము ఇలా ప్రశ్నించడం మానుకోము అని చెప్పేసి ఎంత ధైర్యంగా నోటీసులు ఇస్తా ఉన్నారో అంత ధైర్యంగా తిప్పుకొడతా ఉన్నారు బీఆర్ఎస్ నాయకులందరూ. ఇదివరకు కాళేశ్వరం కమిషన్ అన్నారు, విచారణ అని అన్నారు, తుది నివేదిక రావాల్సింది ఉండగా లాస్ట్ ఫైనల్లో హరీష్ రావుకి, కేసీఆర్కి, అట్లనే ఈటెల రాజేందర్కు నోటీసులు ఇచ్చి వాళ్ళ ముగ్గురిని విచారణకు పిలిచిండ్రు. ముగ్గురికి విచారణ పిలిచిన తర్వాత ఇప్పుడు ఏం డైవర్షన్ లేదు కాబట్టి ఏదో ఒక దాంట్లో బిజీగా జనాలను ఉంచాలి కాబట్టి ఏదో ఒక దాంట్లో ప్రశ్నిస్తున్న గొంతులను నిమగ్నమయ్యేటట్టు చెయ్యాలి కాబట్టి ఇలా విచారణ కోసమని మళ్ళీ నోటీసులు పంపిండ్రు. ఆ నోటీసులను చూసి భయపడే రకం కాదు. తెలంగాణ ప్రజల ప్రయోజనాల నిమిత్తము ఎప్పటికీ ప్రశ్నిస్తానే ఉంటాం, ప్రజాక్షేత్రంలో ఎప్పటికీ మిమ్మల్ని ఎండగడతానే ఉంటామని చెప్పేసి అక్కడ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ, ముఖ్య నాయకులు కానీ, హరీష్ రావు కానీ ప్రశ్నించే గొంతుకలను నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి మండిపడతా ఉన్నారు. రైట్, ఈ సిచ్యువేషన్, ఈ పరిస్థితి అయితే చూస్తా ఉన్నాం. హాజరుకు 9 గంటలకు తెలంగాణ భవన్ చేరనున్నారు BRS working president KTR. Telangana Bhavan చేరుకున్న తర్వాత బంజారా హిల్స్ లోని ఏసీబీ ఆఫీస్కు పోతారు. ఆఫీస్కు పోయి విచారణ ముగిసిన అనంతరం ఏంది పరిణామాలు అనేది మనం తర్వాత చూసుకుందాం. మొత్తం మీద విచారణల పేరుతో ఇబ్బంది పెట్టాలి, కాలయాపన చేయాలి, కమిషన్ల పేరుతో కాలయాపన చేయాలి. కొండందవ్వి ఎలుకను పట్టినట్టు అందులో ఎలుక కూడా దొరకది, కనీసము చిన్న సూక్ష్మజీవిని పట్టిన పాపాన పోతలేరు. ఇక్కడ అవినీతి జరిగింది, పైసలు ఖాతాలకు పోయినాయి, మనీ లాండరింగ్ జరిగింది, అట్లా ఇట్లా అని ఆరోపణలు చేసి తర్వాత తోక ముడిచి మనీ లాండరింగ్ జరిగిందని మీ మంటలేం సాంకేతిక లోపాలు జరిగినాయి అని చెప్పేసి అంటా ఉన్నామని అన్నప్పుడు వాళ్ళు రివర్స్ క్వశ్చన్ అడుగుతా ఉన్నారు. సాంకేతిక లోపాలు జరిగినప్పుడు అధికారులు బాధ్యతలు వహిస్తారు కానీ మమ్మల్ని ఎట్లా విచారణకు పిలుస్తారు అని చెప్పేసి అధికారులను బాధ్యతలను చేసుకుంటా ఏనాడు ముందడికి పోలే, వివరణ ఇచ్చుకుంటా ముందడికి పోయినరు. ఇది థర్డ్ టైం ఏసీబీ విచారణ నోటీసులు అని చెప్పేసి ఇది థర్డ్ టైం. దాదాపు ఈ రజతోత్సవ సభ నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లండన్కు కొన్ని టూర్లు పోయిండ్రు. ఆ మధ్యలోనే ఈ షెడ్యూల్ ఖరారైన తర్వాత ఏసీబీ నోటీసులు జారీ చేసిండ్రు. ఆ పోయొచ్చినాక కార్యక్రమాలు ముగించుకొని వచ్చిన తర్వాత ఏసీబీ ముందు విచారణకు హాజరవుతా అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పిండ్రు. దానిలో భాగంగానే ఇలా విచారణ కమిషన్ ముందు హాజరవ్వనున్నారు. ఇది ఏమీ లేదు, కమిషన్లు అని చెప్పేసి అది కాంగ్రెస్ కమిషన్ అని చెప్పేసి ఆరోపిస్తా ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు. అట్లనే ఏమీ లేదు, ఇది గొంతు నొక్కే ప్రయత్నం తప్ప ఇంకేమీ లేదు, అక్కడ ఎటువంటి తప్పు జరగకున్నా ఆవగింజంత దాన్ని గుమ్మడికాయంత చూపెట్టుకొని ఇలా డైవర్షన్ పాలిటిక్స్లో నిమగ్నమై ఉన్నారు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ప్రధానంగా చెప్తా ఉన్నారు.